యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టం.
ఇంత పెద్ద జిల్లా, 100 సంవత్సరాల కింద నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు కట్టుకున్న జిల్లా, నిజాం షుగర్ ఫ్యాక్టరీ కట్టుకున్న జిల్లా, ఈరోజు చిన్న చిన్న పనులకు మేము అడకలు తినాలా? ఏ పార్టీ అని ఉండండి, నిజామాబాద్ జిల్లాడు ముఖ్యమంత్రి కావాలది.
మాట్లాడు. అవును సార్, పేరు పెట్టు.
ఇప్పుడు మీది ఎక్కడ ఇప్పుడు కాంట్రాక్టర్ ఎవరు? నమస్తే శ్రీను. ఓకే ఓకే అన్న అన్న పర్లేదు అన్న పర్లేదే, నేను స్పీకర్ ఫోన్లో ఉన్నా. నేను ఏమంటున్నాను, ఇక్కడ మీడియా గిట్ల ప్రజలు ఉన్నారు. ఇప్పుడు కాంట్రాక్టర్ ఎవరు?
కాంట్రాక్టర్ మనోళ్ళే అన్న. అంటే అక్కడ అంటే ఇక్కడ మన దగ్గర ఎక్కడ కూడా సీడు అది ఆర్చరీస్ లేవు.
ఏ బాబు
వాళ్ళు ఇంక్లూడ్ అయ్యారు. ఎవరు ఆంధ్ర వాళ్ళు, వాళ్ళు చేస్తున్నారు అన్న.
నో, వాళ్ళ ఎక్కడుంది సీట్స్, ఏ జిల్లాలో? అవును, ఆంధ్రాలో ఎక్కడుంది? ఆంధ్రాలో మాకు కూడా ఉన్నాయి.
కైకలూరు.
అలాని రమ్మనండి ఫస్ట్. ఎవడైతే ఉన్నాడో ఓనరు
అవునా?
వచ్చి అసలు ఏంది, ఏ క్వాంటిటీ సప్లై చేస్తున్నారు, ఏ సైజ్ సప్లై చేస్తున్నారు, రేపు తెల్లారి మనకు డెవలప్డ్ కావాలా. ఎందుకంటే మనకు ఇప్పుడు మీరు కులాలు కాబట్టి చెప్తున్నాను, గంగపుత్రులు అంటే చాలా పేదరికము, మధ్యతరగతిలో ఉంటారు.
ఏమైంది?
మేము ప్రభుత్వము
ఉన్నాను నేను అట్నే ఇది
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ చెరువులల్లో మత్స్య సంపద పెంచితే వాళ్ళకి జీవనోపాధికి పనికి వస్తుంది.
అవునా?
రెండోది గ్రామీణ ప్రాంతాలల్లో ఆరోగ్యకరమైన ఒక చేపలను తినచ్చు. రెండోది హెల్త్ వైజెస్గా, గ్రౌండ్ వైజెస్గా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫిషెస్ వల్ల. మేము ఎంతో అంటే ఎవరు చేసినా, ఆఫీసర్ చేసినా, ఏ ముఖ్యమంత్రి చేసినా, ఏ రాజకీయ నాయకుడు చేసినా అది ప్రజలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు ప్రజలకు అండ్ గంగపుత్రులకు ఉపయోగపడాలి. వాడు కాంట్రాక్టర్ వచ్చి మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు వాడు వచ్చిండు కాంట్రాక్టర్, తెలుసాను మాత్రం కంపల్సరీ రమ్మని చెప్పండి. అవసరమైతే వాకాటి గారికి చెప్పండి, నా పేరు చెప్పండి, మత్స్యశాఖ మంత్రి ఎమ్మెల్యే గారు చెప్పారని కంపల్సరీ రావాలా. మొత్తం ఇప్పుడు కూడా ఏం తేడా ఉండదు. కోసిన తర్వాత ఏమేమి ఎక్కడెక్కడ ఏమొచ్చారో ప్రతిదీ రిపోర్ట్ ఇవ్వమనండి. నేను కలెక్టర్తో మాట్లాడి జిల్లా రిపోర్ట్ ఇవ్వండి. మీరు ఎందుకంటే మీరు గంగపుత్రులు సంఘం తరపు నుంచి ఉన్నారు కాబట్టి మీరు ఫస్ట్ మీ వైపు ఉండండి, కాంట్రాక్టర్ల వైపు ఉండకండి. ఎందుకంటే ఇది బతుకుతోవా జీవనోపాధి. వ్యాపారాలు వేరే ఉన్నాయి, కాంట్రాక్టర్లు వేరే ఉన్నాయి. హైదరాబాద్ అవి పక్కన పెడితే గ్రామీణ ప్రాంతాలలో మన వాళ్ళకు న్యాయం జరగాలి గంగపుత్రులకు. ఇది ఒకసారి కాంట్రాక్టర్ చెప్పండి.
తప్పకుండా అన్న. మీరు లాస్ట్ ఇయర్ కూడా మా గంగపుత్రుల పైన మీరు మాట్లాడారు, మాకు తెలుసు. పెంటయ్య గారు మీరు అందరూ పట్టుకుని మాట్లాడారు, గుర్తుంది నాకు సార్.
అదే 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 అన్న కొద్దిగా, ఎందుకంటే కాంట్రాక్టర్ చెప్పండి.
రేపు ఉంటారా, ఎల్లుండి ఉంటారా?
నేను ఉంటా, రేపు ఉంటా, ఎల్లుండి ఉంటాను.
ఎల్లుండి ఉంటారా? సరే అన్న, నేను
నేను ఇంతకుముందు ఎందుకంటే ఈ విజిట్ కూడా చేసిన, ఇంతకుముందు ఎవరో కాంట్రాక్ట్ తీసుకుంటే అక్కడ పోయినాం ఎక్కడనో, అదే రేంజర్ల సైడ్ కూడా.
చెప్పండి. లోగో పడుతుంది.
కాబట్టి చేప పిల్లల ఆరోగ్యంగా ఉండాలి.
ఈ రోజైతే బాగుంది కదా నాకు.
ఈరోజు బాగుంది అంటే ఈరోజు బాగున్నది అంటే ఇంతకన్నా మంచిగా ఉండాలి. మంచి ఏమని చెప్పండి, కొంచెం లైవ్లో ఉండండి. ఆ చెరువులు అవి కూడా ఎక్కడెక్కడైతే లొకేషన్ GPS location పంపించమని నేను విజిట్ చేస్తాను. అవసరమైతే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే, వీలైతే రేవంత్ రెడ్డి, వాకాడు శ్రీహరిని తీసుకొని పోయి చూస్తాం చెరువులు.
చూడండి అన్న, లాస్ట్ ఇయర్ కూడా
ఏ చెరువులలో పెంచుతున్నారో లేకపోతే ఆంధ్ర బార్డర్లో కొనుక్కొని బండ్లు నింపుతున్నాడా అంటే చూస్తే నాకు తెలిసి, నాకు కొద్దిగా ఇవన్నీ వ్యవస్థలు తెలుసు కాబట్టి 3 నెలలు ఎమ్మెల్యేనైనా. సరేనా అన్న, thank you.
Right అన్న, ఓకే.
మరి పట్టణంలో ప్రభుత్వం, గత ప్రభుత్వం తెలంగాణలో మధ్యతరగతి అండ్ మధ్యతరగతి దిగువనున్న కుల వృత్తులలో ప్రత్యేకమైనది, ప్రముఖమైనది గంగపుత్రులు. సామాన్య కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నో రకాలుగా చేసిన ఇంకా అభివృద్ధికి దూరం ఉన్నారని గత ప్రభుత్వం తీసుకున్న ఈ స్కీమ్, దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏ ప్రభుత్వం ఉన్నా ఎవడున్నా అధికారంలో ఏ స్కీములు ఆగాయి, వ్యక్తులతో స్కీములు కావు, ప్రభుత్వం ప్రజల సొమ్ముతోని అమలు చేస్తున్న స్కీములు. మేము దానికి ధర్మకర్తలం మాత్రమే. కొందరు మేము పుట్టినాకనే పుట్టింది, మేము పెరిగినాక పెరిగింది, మీ మాటలు నమ్మకుండ్రి రాజకీయ నాయకులు. ప్రభుత్వాలు మేము మాకు ధర్మకర్తలం, మీ పేర్ల మీద అప్పులు చేసి మీ పన్నులు తీసుకొని, మా ఇంట్లో పన్నులు కాదు, మేము మంచిగా సంపాదించుకుంటున్నాం రాజకీయ నాయకులు అందరం, ముఖ్యమంత్రి, మంత్రులము, ఎమ్మెల్యేలు, మా వ్యాపారాలు మాకున్నాయి. ప్రజలలో చైతన్యం రావాలి. అంటే ప్రభుత్వం ఇస్తున్నది కదా, ఎంత ఇచ్చినా పర్వాలేదు, మన క్వాంటిటీ ఎంత, దాని హెల్తీగా ఉందా లేదా, ఈ చేప పిల్ల ఈ చెరువులో పోయాల్సిన క్వాంటిటీ. ఫర్ ఎగ్జాంపుల్ మా ఆలూరు ఉన్నది, చెరువుల సంఖ్య 23, 8,39,000 చేప పిల్లలు ఉన్నాయా లేవా? ఇవి దయచేసి ప్రజలకు చెప్తున్నా, ముఖ్యంగా గంగపుత్ర సోదరులకు చెప్తున్నా.
ఇది మీరు ఆలోచించాలా. ఈ డబ్బు మీది, రేవంత్ రెడ్డిది రాకేష్ రెడ్డిది కాదు ఈ డబ్బు. మీ పిల్లలని తాకట్టు పెట్టి తీసుకొస్తున్నాం అప్పులు. 31 సంవత్సరం తర్వాత మీ మనుమలు మీ పిల్లలంతా కట్టాల్సిందే. రేవంత్ రెడ్డి పిల్లలు రాకేష్ రెడ్డి పిల్లలు కట్టారు. మా ఆస్తులు పెరుగుతాయి తప్ప తగ్గాయి. ఈ డబ్బుని సద్వినియోగం చేసుకోండి ఇప్పుడు. ఎందుకంటే సుమారు ఇది పెద్ద 120 కోట్లు ఇది. ఇంతకుముందు 500 కోట్ల స్కామ్ జరిగింది ఇట్లా. 500 కోట్లు ఎవడబ్బ సొమ్ము, ఎవడు ఎందుకు తిన్నాడో అర్థం కాదు. 1,00,000 చేప పిల్లలు అన్నారు, 10,000 చేప పిల్లలు పోసారు. చేప పిల్లలేమో పోలీసుల కేసు పెట్టామనుకో అటు చెరువులో దుంకడు వెతకడు. ఒకవేళ ఒకటి చెప్పినా కానీ ఇప్పుడు దుంకడు వెతకడు. అంటే కాబట్టి ప్రజలే, గంగపుత్రులే ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్తున్నా, గంగపుత్రులకే చెప్తున్నా, ఇది మీ భవిష్యత్తు. ఇట్లా అవ్వకపోతే నెక్స్ట్ టైం ఇంకా పెంచుతాం బడ్జెట్. మీరు సరిగ్గా ఇంకా మీకు జీవనోపాధి పెరిగి మీ పిల్లలు మంచిగా చదువుకొని కలెక్టర్లు అయ్యి మాలాగా ఎమ్మెల్యేలు అయ్యే వరకు మీరు పోరాటం చేయాలా. పైరవులు చేసుడు కాదు, పోరాటాలు చేయడం నేర్చుకోండి. పైరవులు చేస్తే పదవులు రావు. కాబట్టి ప్రజలందరికీ ముఖ్యంగా చెప్పాల్సింది, ఏ ప్రభుత్వము మత్స్యకారులు కావచ్చు, ఇంకేదైనా స్కీములు కావచ్చు, ఇవి మీ డబ్బులే దయచేసి తీసుకొస్తున్నాం, మీకు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. రైతు రుణం కావచ్చు, లేకపోతే రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు. ఇందిరమ్మ ఇల్లు కూడా నిన్న కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఇల్లు ఆర్మూర్ల నియోజకవర్గంలో చాలామంది ఇప్పుడు మళ్ళీ మొన్న నుంచి కొద్దిగా నేను ఎప్పుడైతే రివ్యూ చేస్తున్నానో అటు చాలామంది వదిలేస్తున్నారు. లేదు, గడప గడప ఎక్కినాం, ప్రత్యేకంగా కోటా తీసుకొచ్చినాం, బఫర్ కోటా కూడా తీసుకొచ్చినాం ఆర్మూర్కు, ఓన్లీ తెలంగాణలో. ఇల్లందరూ కట్టుకోండి ఇందిరమ్మ ఇల్లు. కాకపోతే 5 లక్షల రూపాయలు ఇక్కడికి వెళ్ళి పోతే మళ్ళీ నల్గొండ పోతాయి, ఇక్కడికి వెళ్ళి పోతే కొడంగల్ మధ్య పోతుంది, మళ్ళీ రావు 5 లక్షలు. మనకు వచ్చినవి వాడుకోండి. 1 లక్ష 2 లక్షలు కలపండి. ఆ 2 లక్షలు కలుపుతలేరని మళ్ళీ 5 లక్షలు పోగొట్టుకోకుండా. మిగతా రేషన్ కార్డ్స్ కూడా అందరికి అర్హులందరికీ ఇస్తాం. సుమారు నందిపేటలో 2500 రేషన్ కార్డు ఇచ్చినాం కొత్తగా. రేషన్ కార్డులు కూడా ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళు అందరూ తీసుకోండి. ఎందుకంటే ఇది ఎవరి సొమ్ము కాదు. అక్కడేమో మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మంలోనేమో రకరకాలుగా అందరు అర్హులకు తీసుకుంటారు. మీరు కూడా అర్హులు ఎక్కడ కూడా మిస్ కాకండి. ఎవరైనా ఇబ్బంది అయితే రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇప్పటికి కూడా రండి. ఎన్ని వేలు గడిపించే బాధ్యత ముఖ్యమంత్రి గారు చెప్పి నేను తీసుకుంటాను. మన ఆర్మూర్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలా. రానున్న రోజుల్లో కూడా కొడంగల్ని, కుప్పంని, పులివెందులని, గజ్వేలిని దాటి ముందుకు పోయే రకంగా అభివృద్ధి చేసుకుందాం ఆర్మూర్ని. రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అన్ని పార్టీలు కలిసి పార్టీలకు అతీతంగా ముందుకెళ్దాం అభివృద్ధి విషయంలో. ప్రజలు కూడా రాజకీయ నాయకులకు సహకరించండి. మరి ముఖ్యంగా ఆర్మూరు ప్రాంతంలో కుల వ్యవస్థ బాగా ఎక్కువ ఉన్నది, కుల వ్యవస్థను తగ్గించుకోండి. అందరూ మతాలకు అతీతంగా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు భారతీయులుగా ఉండండి, భారతీయులుగా బతకండి, భారతీయులుగా కలిసి ఉందాం. ఇదే నా సందేశం. తెలంగాణలో అందరికన్నా ముందు గౌరవనీయ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర, ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జ గారి దగ్గర ఆ సమస్యను లేవనెత్తి లెటర్ ఇచ్చిన వాడిని నేనే. నేనేం చెప్పానంటే ఆర్మూరులో 90 గ్రామాలలో, ఆర్మూరు నియోజకవర్గంలో 90 గ్రామాల చెరువులన్నీ, ఒక చెరువు రెండు చెరువు కాదు, అన్ని చెరువులకు బౌండరీస్ ఫిక్స్ చేయమన్నాం. ఆక్రమణకు గురైతే తొలగించమన్నాం. ఒకవేళ అక్రమాలు ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసి తెలియక కొనుక్కొని తక్కువ ధరకు వస్తున్నాయని వాళ్ళకు పరిహారం కూడా ఇవ్వమన్నాం పేదవాళ్ళకు. ఇది ప్రత్యేకంగా ఇంకోసారి మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఒక్క చెరువు ఆర్మూరు చెరువే కాదు, 90 చెరువులలో. ఎందుకంటే కుల వృత్తులు బరకాల, అంటే పశువులు బతకాల, కరువు కాలం వస్తే మనుషులు కూడా దానే ఉంటుంది. కాబట్టి మేము చిన్నప్పుడు ఎవరైతే ఊర్లలో చెరువులలో అన్ని అవసరాలకు ఉపయోగపడుతుందో అది ప్లానింగ్లో ఉంది. కానీ ప్రభుత్వం దృష్టి సారించాలి. మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాం కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఆ ప్లాన్ తీసుకుందాం. అప్పుడు కూడా మీరు కూడా సహకరించండి. అంటే ఇప్పుడు మీరు మళ్ళా ఆడు ఊళ్ళో ఆ పార్టీ ఆడ పక్కన ఒకడు, ఈ పార్టీ కానీ ఈడొకడు పోయిన రంగు కాదు. చెరువు మీది, గంగమ్మ తల్లి ప్రత్యేకంగా మీకు ప్రత్యేకమైన అధికారులు ఉన్నాయి గంగపుత్రులు, కాపాడుకోండి. మీరు కాపాడుకుంటే నా చెరువులు మీ భవిష్యత్ తరాలకు మంచి జరుగుతుంది. ఎవడన్నా ఒక ఎకరం ఈడ కాకపోతే దూరం కొనుక్కుంటాడు, చెరువు పక్క కాకపోతే ఆడ కొనుక్కుంటాడు, కానీ చెరువు అయితే ఉండాలి. ఇది ప్రత్యేకంగా ప్రభుత్వం తీసుకెళ్తాను. సాయిబాబా ద్వారా కూడా చెప్తాను, అలా ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డికి చెప్పి మహేష్ అన్నకి చెప్పి ప్రత్యేకంగా సాల్వ్ చేస్తాం ఆర్మూర్.